హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిన్న వీడియోలో చెప్పాను కదా, మేము ఒక చోటుకి వెళ్ళామని. నిన్న బజార్లో షాపింగ్ చేసుకొని ఇంకా భోజనం టైం అయిపోయిందని ఇంకా బయట వెళ్ళి తిందాం అనుకొని అలా బయటకు వెళ్ళామండి హోటల్కి. అది కూడా మేము షాపింగ్ చేసుకునే ఏరియాలో దగ్గరగా వెళ్ళి తిందాం అనుకోని కూడా ఎందుకో మా వారు ఇక్కడ వద్దు, ఒక చోట వెళ్దాము అని చెప్పి అని అన్నారు. అది కన్నా హోటల్ అని చెప్పి ఉంటుందండి, వేలూరు వాళ్ళకి తెలుసు. సరేని అక్కడికి వెళ్ళాం మేము భోజనానికి. తీరా వాళ్ళు భోజన హాలు వచ్చి మామూలుగా పెట్టే చోట్లో భోజనం కాదు ఇక్కడ అని అన్నారు. అరేంటి ఇది అయిపోయిందా భోజనం అనుకున్న సమయంలో, లేదు అయిపోలేదండి, ఈరోజు పురటాసి లాస్ట్ శనివారం కాబట్టి అందరికీ వేరే చోట్ల అరేంజ్ చేశాము బంతి భోజనం లాగా అని చెప్పారు. అక్కడికి వెళ్ళి ఆ ప్లేస్ చూసే వరకు నాకు అర్థం కాలేదండి. ఎంత ఆశ్చర్యం అనిపించిందంటే, ఇక్కడ పురటాసి మాసంలో శనివారం ఎవరో ఒకరు భోజనాలు అందరికీ పెడతారు ఇలాగా. అది ఇక్కడ ఈ రూపంలో మాకు తెలియకుండానే స్వామి పిలుచుకొని ఇలా కూర్చోపెట్టి మర్యాదగా అతిథి భోజనం పెట్టారండి. అసలు ఎంత బాగుందంటే అచ్చం పెళ్లి భోజనం ఉన్నట్టే ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాతే ఇది పెళ్ళికి వచ్చిన భోజనమా మనం లేకుంటే హోటల్కి వచ్చామా అని విధంగా ఆశ్చర్యంగా అనిపించింది. ఎంత బాగా మర్యాద చేసి పెట్టారు. అయితే ఊరికే ఏం పెట్టలేదులేండి, హోటల్ రేట్లాగే పెట్టారు. కానీ హోటల్లో పెట్టినట్లుగా కాకుండా ఒక అతిథిని కూర్చోపెట్టుకొని పెళ్ళికి వచ్చిన వాళ్ళకి ఎంత మర్యాద పూర్వకంగా అన్ని రకాలు వడ్డించి మంచిగా సంతోషంగా ఎలా వడ్డిస్తారో అంత చక్కగా వడ్డించారండి. ఎన్ని రకాలు పెట్టారు, తిరుపతి లడ్డుతో సహా అని చెప్పి పెట్టినారండి ఆ బోర్డులో. అంతే కదా, ఇంకా స్వామే పిలిచారు శనివారం రోజు ఆయన్ని పూజించుకోవడం. నేను అంటే మేము కూడా కొన్ని ప్రసాదాలు స్వామికి సమర్పించి వాటిల్ని ఇక్కడ కొంతమందికి పంచేసి ఆ తర్వాత ఇక్కడ నుంచి మేము బజారుకి బయలుదేరాము. ఇలా నేను కొంతమందికి పెట్టడం తర్వాత ఆయన మమ్మల్ని పిలిచి ఆ భోజనం పెట్టడం ఏంటండి, ఆశ్చర్యంగా లేదా? అదేనండి భగవంతుడి మహిమ అంటే. నేనైతే చాలా మైండ్ అర్థం కాని పరిస్థితిలో ఉన్నది. అసలు ఏంది ఇది ఇలా జరుగుతుంది, మనం ఎవరు, స్వామి మనకి ఈ విధంగా అవకాశం ఇవ్వడం ఏంటి అని. ఎంత అద్భుతమైన అవకాశమో ఆశ్చర్యమో కదండి. నాకైతే ఆ స్వామి ఎక్కడ ఎక్కడ చూసినా ఆయనే కనపడుతున్నట్టు అనిపించింది. తండ్రి ఇలా పిలుచుకొని మమ్మల్ని అతిథి లాగా మర్యాదలు చేసి భోజనం పెట్టించారండి. నిజంగా ఆ తండ్రిని ఇంకా ఎంత తలుచుకుంటే కూడా ఎంత తక్కువనండి. అట్లా ఎంత మంచి భోజనం పెట్టి ఎంతో చక్కగా హాయిగా అన్నీ ఇచ్చి, అసలు ఫస్ట్ రావడమే welcome drink ఇచ్చారండి.
ఇది పుచ్చకాయ జ్యూసు, వాటర్ మిలన్ జ్యూసు. దాని తర్వాత ఇంకా ఇలా కూర్చోపెట్టి ఆకేసి ఎన్ని రకాలు వడ్డించారో అసలు. మీకు అవి కూడా చూపిస్తా చూడండి. అక్కడ స్వామిని అమ్మవారిని పెట్టి ఆయన ముందర పెద్ద ఆకు వేసి అందులో అన్ని రకాలు వడ్డించి ఆ తర్వాత వచ్చిన వాళ్ళందరికీ వడ్డించారండి. అది స్పెషల్గా 3 రోజులు ఇట్లా పెట్టారంట. మేము అనుకోకుండా యాదృచ్ఛికంగా అక్కడికి వెళ్ళడము, మాకు కూడా ఆ భోజనం దక్కడము ఆ స్వామి ఆశీర్వాదం కాక ఇంకేమన్నా ఉంటుందా? నాకైతే ఇలా అనిపించింది, మీకు కూడా ఇలాగే అనిపించి ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏమంటే నా ఊహే కాదు, ఇది నిజమే అని మీకు అనిపిస్తే మాత్రం మీరు కూడా ఒకసారి నాకు కామెంట్ చేసి చెప్పగలరా? చెప్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతానండి. నిజంగా ఈ అదృష్టాన్ని మళ్ళీ మళ్ళీ తలుచుకుంటూ ఆనందంతో తలమునకలైపోతూ ఉన్నాను. స్వామి అనుగ్రహం ఇలాగే అందరి పట్ల ఉండాలని నేను కోరుకున్నాను. ఆ తండ్రి అందరినీ చక్కగా చూడాలండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి, మీ వాళ్ళకి అందరికీ షేర్ చేయండి. ఇది నాకు స్వామి ఇచ్చిన అనుగ్రహం అనుకుంటున్నాను. వాళ్ళందరూ కూడా విని సంతోషిస్తారు చూసి. ప్రతి ఒక్కరికి స్వామి అనుగ్రహం ఇవ్వాలని, అందరూ ఆయన ఆశీర్వాదం తీసుకోవాలని కోరుకుంటూ మళ్ళీ వస్తానండి రేపు ఒక మంచి వీడియోతో. అంతవరకు ఉంటాను. ధన్యవాదాలండి.